కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న డాక్టర్ ప్రతిభాలక్ష్మి గారు మరియు వేదిక మీద ఉన్న దయాకర్ గారు, Telangana Pradesh Congress Committee official spokesperson Shri Addanki Dayakar గారు, వారి శ్రీమతి నాగమణి గారు, మరియు ఇక్కడ ఇంకా ఉన్న ఎల్ఐసి సుబ్రహ్మణ్యం గారు, రవీందర్ గారు, హైకోర్టు అడ్వకేట్ రాజు గారు, మిగిలిన పెద్దలు, మేడం విజయ రమేష్ గారి మదర్ విజయ గారు, శోభ గారు, ఇక్కడికి వచ్చేసిన టీచర్లు, అతిథులు అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఒక విజయోత్సవ సభలాగా అనిపించింది. ముందు రమేష్ గారు మాట్లాడుతున్న ఉత్సాహము, ఇవన్నీ గవర్నమెంట్ జీవో పాస్ చేయటము, ఈ జనవరి 3ని సావిత్రిబాయి పూలే జయంతిని ఉమెన్స్ టీచర్స్ డేగా సెలబ్రేట్ చేసుకోవటానికి ఒక జీవో పాస్ చేయటం అన్నది విజ్ఞాన దర్శన కార్యక్రమాల్లో లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా నేను అటెండ్ అవుతూ ఉన్నాను. ప్రతిసారి తీర్మానాలు చేస్తూ ఉన్నారు. ఈసారి మాత్రం దాన్ని జీవోగా రావటం వల్ల ఒక విజయోత్సవ సభలాగా జరుపుతూ ఉన్నారు. అది చాలా సంతోషదాయకం. రమేష్ గారితో నాకు పరిచయం చాలా సంవత్సరాల నుంచి ఉంది. వారి కమిట్మెంట్ వల్లనే ఈ విజ్ఞాన దర్శన కార్యక్రమాలకి నేను రెగ్యులర్గా హాజరవుతూ వస్తూ ఉన్నాను. వారు పిలిస్తే కాదు అని చెప్పి అనలేము. వారు చేస్తున్న కార్యక్రమాలు, వారి కమిట్మెంట్, దాన్ని బట్టే వారి మీద ఉన్న గౌరవంతో కాదనలేక వస్తూ ఉన్నాం. రమేష్ గారితో మాకున్న పరిచయము, ఇందాక వారు ఇంకోటి చెప్తూ ఉన్నట్లుగా మూఢనమ్మకాల నిర్మూలన చట్టం తీసుకురావటంలో కూడా వారు చేస్తున్న కృషి, దాంట్లో డ్రాఫ్ట్ బిల్ తయారు చేయటంలో కూడా మేము కూడా పార్టిసిపేట్ చేశాము. ఆ మూఢనమ్మకాల నిర్మూలన చట్టం ఇప్పుడు ఎలా ఈ జీవోని తీసుకురావటానికి హెల్ప్ చేశారో, అలాగే అద్దంకి దయాకర్ గారు వీరు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే అది కూడా జరుగుతుంది అని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. అది కూడా జరగాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. అది వస్తే చాలా స్ట్రెంగ్తన్ చేస్తుంది. ఇప్పుడు ఎలా సావిత్రిబాయి పూలే గురించి చాలా మందికి తెలియదు. ఇందాక నాగమణి గారు అన్నట్లే మేము కూడా ఈ మధ్య కాలంలోనే రీసెంట్గానే తెలుసుకుంటూ వస్తున్నాం. ఆమె తెలియకపోయినా ఆమె వేసిన బీజాలే ఈనాడు మేము ఈ స్థాయిలో ఉండటానికి కారణం. మొట్టమొదట ఒక స్త్రీ అలా బయటకి రావటం, అసలు ఆవిడ చేసిన ధైర్యము అవన్నీ ఆ కాలమాన పరిస్థితులను బట్టి గుర్తించాలి. ఆ కాలంలో స్త్రీలు చదువుకోవటం, భర్త ప్రోత్సాహంతో ఆమె చదువు నేర్చుకోవటం, ఆ చదువుని 10 మందికి అందివ్వాలి అనే ఉద్దేశంతో 18 సంవత్సరాల వయసులో ఒక స్కూల్ పెట్టడం, ఆ స్కూల్ పెట్టి పిల్లల్ని ఇప్పుడు ఈ కాలంలో కూడా పిల్లల్ని స్కూల్కి తీసుకురావటం ఎంత కష్టంగా ఉందో చెప్తూ ఉన్నారు. అలాంటి కాలంలో ఆడపిల్లల్ని అందులో ఆడపిల్లల్ని స్కూళ్ళకి తీసుకొచ్చేటట్లు చేయటం, వాళ్ళని కూర్చోబెట్టడం, వాళ్ళకి పాఠాలు బోధించటం, వాళ్ళ రెగ్యులర్గా ఆవిడ వెళ్ళటం, అలా ఒకటి రెండు కాకుండా ఒక 50 స్కూల్స్ దాకా పూణే నగరంలో అలా స్థాపించటం, ఎంతమందిని చదువుకోవటానికి అవకాశం ఇచ్చారు ఆమె. ఆమె చూపించిన ధైర్యం, వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు పడిన హేళనలు అవహేళనలు అన్నిటినీ కూడా కాదు అనుకుని అంత ధైర్యంగా విమర్శించే వాళ్ళని కూడా ఒక ఆవిడ చాలా ఓర్పు గల స్త్రీ, భూమాత అంత ఓర్పు గల ఆవిడ అని విన్నాం. అలాంటి ఆవిడ్ని కూడా ఆ అవహేళనలు భరించలేక ఒక్కసారి చెప్పు తీసుకొని కొట్టారు అని చెప్పి కూడా విన్నాం. ఆవిడ చూపించిన ధైర్యం అది అసామాన్యమైంది. ఆ కాలంలోనే ఇప్పుడు మిడ్ డే మీల్ స్కీమ్స్ పెడుతున్నారు, కానీ ఆవిడ అంతమందికి కరువు వచ్చిన కాలంలో పిల్లలకి కానీ మిగిలిన వాళ్ళకి కానీ వండి వడ్డించి ఒక 1000 మంది దాకా భోజనాలు అయ్యి పెట్టేవాళ్ళని. టీచర్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు, బీఈడీలు ఈ కాలంలో తర్వాత తర్వాత వచ్చినాయి, కానీ ఆవిడ టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వటాలు ఇవన్నీ చాలా వాటిలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురాగలిగారు. ఒక్క స్త్రీ బయటకు వస్తే ఏమి చెయ్యగలదు అన్నది ఆమె చూపించారు. ఆమె గురించి మనకి ఏమి పెద్దగా ఇప్పుడు ఈ మధ్య కాలంలో తప్పితే అంతకు ముందు దాకా తెలియదు. తెలియకపోయినా కూడా ఆమె చూపించిన దారిలోనే స్త్రీలందరం కాస్త బయటకు రాగలుగుతున్నాం, చదువుకోగలుగుతున్నాం. ఇందాక సీతక్క గారి గురించి చెప్తూ ఉన్నట్లుగానే నాకు కూడా, నాకు ఇంటర్ ఫస్ట్ డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉండగా మ్యారేజ్ అయింది. తర్వాతనే గ్రాడ్యుయేషన్ పూర్తి చేయటం జరిగింది. ఇద్దరు పిల్లలు, ఆ పిల్లల్ని పెద్దవాళ్ళని చేస్తూ వాళ్ళతో పాటే నేను కూడా చదువుకోవటము, లా చేయటము, అది కూడా రెగ్యులర్ కాలేజీలో చదివే అవకాశం లేక వెళ్ళలేక పిల్లలతో ఈవినింగ్ కాలేజీలో లా చదవటము, దాని తర్వాత ప్రాక్టీస్ చేయటము, మిగిలిన డిగ్రీస్ పిహెచ్డి నేను కూడా తెచ్చుకోగలగటము. ఆ చదువు వల్లనే, ఆ చదువే మనని ఈ స్థాయిలో కూర్చోబెడుతుంది. ఆ చదువే ఒక ఇంట్లో ఒక నిర్ణయం తీసుకునే స్థాయి స్త్రీకి లేదు అనే దగ్గర నుంచి ఒక హైకోర్టు బెంచ్ మీద కూర్చొని ఒక నిర్ణయాలు నేను చేయగలుగుతున్నాను అని అంటే అది చాలా దానికి ముఖ్యంగా ఈ చదువే ఉపయోగపడింది. ఆ చదువుని ఎవ్వరూ కూడా నిర్లక్ష్యం చేయకూడదు. అది కన్సిస్టెంట్గా మనం గనక చదువుకోవటం అన్నది దాన్ని చేయగలిగితే గనక అదే మనకి ఒక దారి చూపిస్తుంటుంది, మన జీవితాల్ని మార్పు తీసుకొస్తూ ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా టీచర్స్గా మీరు ఇక్కడ ఆడుతూ పాడుతూ ఉన్నాము, ఇది మీకు అవకాశం దొరికింది అని చెప్పి చెప్తూ ఉన్నారు. కానీ అన్నిటికంటే టీచర్స్గా మీరు చేయవలసిన బాధ్యత ఇంకో నెక్స్ట్ జనరేషన్ని ముందుకు తీసుకువెళ్ళటం. ఆ నెక్స్ట్ జనరేషన్ని ముందుకు తీసుకువెళ్ళే కార్యక్రమాన్ని ఏమాత్రం అశ్రద్ధ చేయకూడదు. దాంట్లోనే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పడిపోతుంది అని అందరూ గొడవ పెడుతున్నారు అంటే, ఒకప్పుడు టీచర్స్ని తల్లిదండ్రుల తర్వాత ఎవరమైనా పైకి వచ్చాము అంటే టీచర్ పేరే చెప్తారు. ఏ టీచర్ని గుర్తుపెట్టుకుంటారు? ఏ టీచర్ పేరు చెప్తారు? వాళ్ళతో పాటు చదువు ఒక్కటే కాకుండా వాళ్ళకి ఒక విలువల్ని బోధించిన వాళ్ళని గుర్తుపెట్టుకుంటారు. ఆ విలువలే కాకుండా, ఒక మంచి జీవిత విలువలే కాకుండా వాళ్ళ కష్ట సుఖాలు కూడా, పిల్లవాడి కష్ట సుఖాలు అర్థం చేసుకొని వాళ్ళు ఎందుకు వీక్ అవుతున్నారో, ఏ సబ్జెక్ట్లో వీక్ అవుతున్నారు, ఎందుకు వాళ్ళు వెనకబడ్డారో తెలుసుకొని దానికి తగిన ప్రోత్సాహం అందివ్వగలిగింది టీచర్ మాత్రమే. తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువ ఉన్నతమైన బాధ్యత మీ మీద ఉంది. ఆ బాధ్యతను మీరు గుర్తించుకోవాలి. దాన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదు. ఒక నెక్స్ట్ జనరేషన్ని క్రియేట్ చేసే బాధ్యత మీ మీద ఉంది. ఇప్పుడు చాలా మంది స్త్రీలని సమానంగా చూడట్లేదు, గౌరవించట్లేదు. స్త్రీలు ఇబ్బందులు పడుతున్నారు, హింసకి గురవుతున్నారు, అవమానాలకు గురవుతున్నారు. పనిచేసే చోట్ల వాళ్ళకి సెక్యూరిటీ లేదు, రోడ్డు మీద సెక్యూరిటీ లేదు, ఇంట్లో సెక్యూరిటీ లేదు అని చెప్పి ఫీల్ అవుతూ వస్తున్నాం. ఎందువల్ల అది? మనం ఒక జనరేషన్ మగపిల్లల్ని సరిగ్గా సక్రమంగా పెంచలేకపోతున్నామా? ఒక జనరేషన్ ఆడపిల్లల్ని ధైర్యంగా ఉండగలిగేటట్లు చేయలేకపోతున్నామా? వాళ్ళకి ఎందుకు ఆ ధైర్యం ఇవ్వగలగాలి? ఆ ధైర్యాన్ని ఇవ్వగలిగేది మన సమాజంలో అందరి బాధ్యత, అందరికంటే ఎక్కువ టీచర్స్ బాధ్యత ఉంటుంది. మీ బాధ్యతల్ని మీరు చాలా సక్రమంగా జాగ్రత్తగా నిర్వర్తించాలి. ఆ బాధ్యతలు మీరు నిర్వర్తించాలని చెప్పి కోరుకుంటూ ఈ చిన్న మెసేజ్తో నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను.